Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. ఈరోజు వీడియో ఏమిటంటే మంగళ గౌరీదేవి వ్రతము. సో నేను మంగళ గౌరీదేవి వ్రతం ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటి అన్నది మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. పులిహార పొంగలి అన్నది పొయ్యి మీద పెట్టేశాను. నెక్స్ట్ బెల్లం గారెలకి పాకం పెట్టాను. అండ్ కుక్కర్లో ఏం పెట్టానంటే శనగలు పెట్టాను అనమాట. సో స్టార్టింగ్ 3 ప్రసాదాలు అయితే 3 స్టవ్ల మీద పెట్టేశాను. నెక్స్ట్ అయితే అది అయిపోయిన తర్వాత పొంగలి ఇంకా అవుతూ ఉంది. నెక్స్ట్ సేమియాకైతే పాలు పెట్టాను. నెక్స్ట్ ఈ పాలు ఏంటంటే చెంబులోవి ఆవు పాలు. సో నేనేంటంటే పరవన్నం కంప్లీట్ ఆవు పాలతోనే చేస్తాను. సో అందుకని ఆవు పాల కోసం చాలా అయితే ట్రై చేశాను. బట్ ఫైనల్గా అయితే దొరికినాయి అర లీటర్ మా ఇంటి దగ్గరే. బట్ కాకపోతే ముందుగా చెప్పాలి, సో నేను ముందుగా చెప్పలేదు. సో మార్నింగ్ అయితే 4 టైమ్స్ తిరిగాను, లక్కీగా నాకైతే దొరికినాయి. నెక్స్ట్ అయితే ఇక్కడ బెల్లంగాలు చేస్తున్నాను. ఇంకా లాస్ట్ అయితే అవి నెయ్యిలో కదా, సో అందుకనే కొంచెం అంటికిపోతున్నాయి అన్నమాట. నెయ్యిలోనే ఫ్రై చేస్తాను బూర్లు గారెలు. దేవుడి మట్టుకు అందరికీ అయితే మళ్ళీ ఆయిల్లో చేస్తాను. సో ఇలా ఒక 6-7 అలాగా దేవుడి మట్టుకు వేస్తాను అనమాట. నేను అక్కడ గారెలు చేసేలోగా మా పాప ఇక్కడ ఏం చేస్తుందంటే లేహా పప్ప ఫుల్ కుంకుమ ఆల్రెడీ పీటలకి అవి పెడదామని చెప్పి తీసి బయట పెట్టాను. ఇలా జల్లేసింది, దారబంధానికి ముగ్గులు అయితే పెట్టేసింది. మళ్ళీ చాలా ఇన్నోసెంట్గా స్మైలీ ఫేస్ వేసుకొని చూస్తుంది. బట్ ఇంకా నేనేం అనలేదు. నాకు ఒక చిన్న నమ్మకం ఏంటంటే మనము పూజలు అవి చేస్తున్నప్పుడు దేవుడు మనల్ని పరీక్షిస్తాడని నేను అనుకుంటూ ఉంటాను అనమాట. సో అప్పుడు మనం కోపాన్ని ఇవన్నీ కూడా కంట్రోల్ చేసుకోవాలి. సో నేనైతే మనం ఇక్కడ అమ్మవారికి పూజ చేసుకొని చిన్నపిల్లల్ని కొట్టడము, నెక్స్ట్ అయితే ఏమైనా ఆ రోజు అనుకోకుండా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కూడా వస్తూ ఉంటాయి. సో అప్పుడు నేనైతే మాత్రం పూజలు అవి చేసేటప్పుడు మాత్రం వాటిని అన్నిటినీ కంట్రోల్ చేయాలి, మన ఎమోషన్స్ని కోపాన్ని అన్నీ కంట్రోల్ చేసుకోవాలి అనుకుంటాను. సో కనీసం ఇప్పుడైనా కంట్రోల్ చేసుకుంటే నెక్స్ట్ అది అలవాటు అవుతూ ఉంటుంది. సో అందుకని అంటే అక్కడ కూడా ఉంటుంది కథలో కూడా, ఎవరిని తిట్టకూడదు అంటే విన్నాను నేను, పూజలు అవి చేసుకున్న దగ్గర ఇలా తిట్టకూడదు, ఆ రోజు కొంచెము దేవుడు దీంట్లో ఉండాలి అనేసి. సో అది నేనైతే అది ఫాలో అవుదాం అనుకుంటున్నాను. సో అందుకని మా పాప పంపిన నాకేం కోపం రాలేదు, మళ్ళీ ఎత్తేసుకున్నాను అంతే. సో అలా నెక్స్ట్ అయితే మా అత్త వాళ్ళందరూ వచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా హెల్ప్ చేస్తున్నారు. మంగళగౌరీదేవి వ్రతానికి మాత్రం నేను మా ఫ్యామిలీ మెంబర్స్ని అంటే మా అత్త వాళ్ళని పిలుస్తాను అనమాట. సో వాళ్ళందరూ వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క హెల్ప్ చేస్తూ ఉంటారు. చాలా లేట్ అయిపోయింది పూజ. సో మా బాబుని స్కూల్కి పంపించి ఇంకా లేహ ఒక్కదాయని, మా హస్బెండ్ కూడా లేరు అన్నమాట ఆ రోజు. సో అందుకని చెప్పేసి కొంచెం నాకు వర్క్ ఎక్కువైపోయి టైంకి అయితే చేసుకోలేకపోయాను. బట్ మా అత్త వాళ్ళందరూ వచ్చి హెల్ప్ చేయడం వల్లనైతే చేసుకోగలిగాను. నెక్స్ట్ అయితే ఇలా అందరం ఒక్కొక్క పని చేసుకుంటే భలే హ్యాపీగా అనిపించింది. నేనైతే ఇలాగా పీటకి ఇలా బొట్లో పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అయితే దీపం పెట్టేసుకున్నాను.
పైన 11:30 అయింది అప్పటికైనా దీపం పెట్టుకునేసరికి. సో 12 అవ్వకముందే పెట్టేసుకోవాలి కదా, సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టేసుకుంటున్నాను. బట్ ఇంకా కొన్ని కొన్ని ప్రసాదాలు కూడా చేయాలి, ఉండిపోయినాయి. సో అంటే బూర్లు అవి మా అత్త అయితే చేస్తుంది, మా చిన్నత్త. సో ఇలాగా మా ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ చేసుకొని మొత్తానికి పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను ఫైనల్గా. నాకైతే మాత్రం ఇలా ఈ vibes అంటే చాలా ఇష్టం. అసలు ఈ వ్రతాలు ఈ పూజలు అంటే భలే, ఆ వాతావరణం నాకు భలే నచ్చుతుంది.
నేనైతే అమ్మవారికి టోటల్ 10 ప్రసాదాలు చేశాను. ఏమిటేంటంటే తీపిగారెలు, చప్పటిగారెలు, పరమన్నం, పొంగలి, దద్దోజనం, నెక్స్ట్ పులిహార, బోర్లు, శనగలు, టోటల్ సేమియా, టోటల్ 10 అయితే చేశాను. సో యాక్చువల్గా ఎప్పుడు 9 చేస్తాను, చప్పటిగారెలు వేయను. ఈసారి ఒక 2 ఉన్నాయని చెప్పేసి వేసాను అనమాట. నేను ఎక్కువ షేప్ అవి రావు, ఎందుకంటే ఎక్కువ ప్రాక్టీస్ ఉండదన్నమాట. అప్పుడప్పుడు వేస్తాను, డ్యూ టు టైం ఉండదు కదా, సో అందుకని చెప్పేసి అలాగైతే ప్రసాదాలు అయితే చేశాను. అన్నీ అయితే నేనే చేసుకున్నాను. ఒక్క పులిహోర, నెక్స్ట్ బోర్లు అయితే మా చిన్నత్త చేసిందన్నమాట, with the help of all అత్తలు. సో ఇలా అమ్మవారిని అయితే ఇలా సింపుల్గా అలంకరించుకొని పూజ అనేది స్టార్ట్ చేసాము. సో పూజ మొత్తం బుక్ అంతా చదివేస్తాను, ఏది విడిచిపెట్టనమాట. ఒక్క శుక్రవారం పాట ఒకటి ఉంది, ఆ శుక్రవారం పాట ఒక్కటే వదిలేసాను, కంప్లీట్ బుక్ అంతా చదివేస్తాను. సో ఫైనల్గా అయితే పూజ ఈ విధంగా అయితే చేసుకున్నాము. నేను పూజ చేస్తుంటే మెయిన్ వైల్ మా అత్తలు ఇద్దరు అయితే బోర్లకి చుడుతున్నారు. సో పెద్దమ్మ కూడా వచ్చారు తర్వాత. పెద్దమ్మ కరెక్ట్ పూజ స్టార్ట్ అయ్యే టైంకి అయితే వచ్చింది. సో మొత్తానికి నేనైతే ఇలా పూజ అనేది చేస్తున్నాను. అందరూ స్టార్టింగ్ వినకపోయినా కథ మాత్రం శ్రద్ధగా వింటారు. మంగళగౌరి దేవి వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు, అచ్చున్న వాళ్ళే చేసుకోవాలని అంటారు. బట్ అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలీదు. అమ్మవారికి శ్రద్ధగా పూజ చేసుకుంటే అందులో తప్పేముంటుందో నాకైతే అర్థం కాలేదు. సో అందరూ అయితే చేసుకుంటే ఏం అవ్వదని నా ఫీలింగ్ అంతే. సో నెక్స్ట్ అయితే మంగళగౌరి దేవి వ్రతాన్ని ఫస్ట్ టైం చేయాలి అనుకున్న వాళ్ళు అయితే వాళ్ళకి అంటే మన స్తోమతకి తగ్గట్టు మనం అన్నీ పెట్టుకొని మనం చేసుకోవచ్చు. బట్ మ్యాండేటరీగా ఆవు నెయ్యితో దీపాలు పెట్టాలని ఉంటుంది. నెక్స్ట్ ఏముంచి పసుపు కొమ్ములు, ఎండు ఖర్జూరం, చిల్లర పెడతారు. ఇది మ్యాండేటరీ కాదా నాకు తెలీదు. సో బట్ ఇవన్నీ పెట్టి మన స్తోమతకు తగ్గట్టు మనమైతే ఏమి అమ్మవారికి పెట్టుకోవాలనుకుంటే అవన్నీ పెట్టుకోవచ్చు, పెట్టుకొని చేసుకోవచ్చు అన్నమాట. సో నేనైతే సింపుల్గా ఏది అవసరమో అది మాత్రమే పెడతాను. సో నెక్స్ట్ పూజ అంతా అయిపోయిన తర్వాత మనం కత్తి పెడతాము, ఒక కత్తి కూడా పెడతాం పక్కన. ఆ కత్తికి నెయ్యి రాసి ఇలాగా వేడి చేస్తాం. ఇలా వేడి చేసినప్పుడు ఒక బ్లాక్ లేయర్లో ఫామ్ అవుతుంది, అదే కాటుక. సో దాన్ని మనం కళ్ళకు పెట్టుకుంటే నిజంగా చెప్తున్నాను చాలా గ్లో అయితే ఫేస్లో వస్తుంది అది పెట్టుకున్న తర్వాత. సో నెక్స్ట్ డే కూడా దీన్ని కాటుక కింద పెట్టుకున్నాను నేను.
అందరూ వచ్చిన మన ఇంటికి ఎవరైతే తాంబూలానికి వస్తారో అందరికీ అయితే ఈ కాటుక ఇచ్చి పెట్టుకోమని చెప్తాము. అలాగే అక్షింతలు ఇచ్చి దేవుడికి అమ్మవారికి నమస్కరించుకోమని చెప్తాము.
నెక్స్ట్ వచ్చిన వాళ్ళందరికీ మనం పసుపు రాసి పారాణి పెట్టి తాంబూలం అయితే ఇస్తాము. సో ఎంతమంది వస్తే అంతమందికి ఎవరైతే మనం తాంబూలం ఇవ్వాలనుకుంటున్నామో అందరికీ అయితే రాస్తాము. ఇక్కడ నేను కూడా ఇయర్లీ 2 టైమ్స్ అయితే కంపల్సరీగా పారాణి అనేది పెట్టుకుంటాను. ఒకటి మంగళగౌరి దేవి వ్రతానికి, ఇంకొకటేమో వరలక్ష్మీదేవి వ్రతానికి. సో అప్పుడైనా కొంచెం పసుపు రాసి పారాణి పెట్టుకుంటే చాలా భలే నిండుగా అనిపిస్తుంది. యాక్చువల్గా మనం డైలీ లైఫ్లో ఇవన్నీ చేయలేము, ఎందుకంటే ఒకప్పుడు రాసుకునే వాళ్ళు పసుపులు అవన్నీ. ఇప్పుడు డైలీ ఆఫీస్కి వెళ్ళే కంగారులో ఇంక ఈ పసుపులు ఇవేమీ రాసుకోరు. బట్ ఇలాంటి పూజల టైంలోనైనా రాసుకుంటే బాగుంటుంది. అండ్ లేహా పాపకు కూడా మా అత్త పెట్టింది, చక్కగా క్యూట్గా ఉన్నాయి పాదాలు అయితే తను పెట్టుకున్న తర్వాత. అందరికీ గంధం రాసి బొట్టు పెట్టి అక్షింతలు ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. సో ఫైనల్గా నా మంగళగౌరి దేవి వ్రతం అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ అయింది. ఈవినింగ్ కూడా మళ్ళీ అమ్మవారికి దీపం పెట్టుకొని సో కంప్లీట్ చేసేసాను వ్రతాన్ని అయితే. ఫైనల్గా నాకైతే ఇలా ఈ పూజలు ఈ వైబ్స్ అంటే చాలా ఇష్టము. సో అప్పుడప్పుడు కూడా ఇయర్లీ కొన్ని కొన్ని పండుగలైనా మనం అన్నీ సెలబ్రేట్ చేసుకుంటే కొంచెం దేవుడికి దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది. సో అది నెక్స్ట్ అయితే సో ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.